Hi, welcome to Cine Rangam. ఆ జాంబీ రెడ్డి, కల్కి ఇలా ఎప్పుడూ కొత్త కాన్సెప్ట్లతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ వస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. గత సంవత్సరం విడుదలైన హనుమాన్ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచి ప్రశాంత్ వర్మకు ఒకేసారి స్టార్ డైరెక్టర్ ఇమేజ్ను తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆయన ప్రకటించిన ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ వరుసగా సినిమాలు అనౌన్స్ అవుతున్నా ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా షూట్లోకి వెళ్ళకపోవడంతో కొంత అనుమానం మొదలైంది. ఇక ఇటీవలే సోషల్ మీడియాలో ప్రశాంత్ వర్మ పలువురు నిర్మాతల దగ్గర అడ్వాన్సులు తీసుకుని సినిమాలు చేయడం లేదనే వార్తలు పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ఇప్పుడు అదే విషయంపై హనుమాన్ నిర్మాత నిరంజన్ రెడ్డి ఫిలిం ఛాంబర్లో ప్రశాంత్ వర్మపై అధికారిక ఫిర్యాదు చేశారు. నిరంజన్ రెడ్డి ఫిర్యాదులో ఇలా పేర్కొన్నారు. హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ మా బ్యానర్లో అధీరా, మహాకాళి, జై హనుమాన్, బ్రహ్మరాక్షస వంటి సినిమాలు చేస్తానని చెప్పి దాదాపు 10 కోట్లకు పైగా అడ్వాన్స్ తీసుకున్నాడు. కానీ ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా ప్రారంభించలేదు. అలా దీనివల్ల మా సంస్థకు భారీ నష్టం జరిగింది. అలాగే అధీర సినిమాకు దర్శకత్వం వహించేందుకు ఇచ్చిన కోటి రూపాయల అడ్వాన్స్ కూడా వృధా అయింది. ఆక్టోపస్ సినిమా హక్కులను కూడా వేరే నిర్మాత దగ్గర 10 కోట్ల 23 లక్షలకు కొనిపించాడు. కానీ ఆ సినిమాకి ఎన్ఓసి ఇవ్వలేదు. ఈ కారణంగా 100 కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. దీనికి ప్రతిస్పందిస్తూ దర్శకుడు ప్రశాంత్ వర్మ ఫిలిం ఛాంబర్కు సమాధానమిచ్చి అధికారికంగా స్పందించారు. నేను 5 సినిమాలు చేస్తానని ఎప్పుడూ చెప్పలేదు. ఎలాంటి అగ్రిమెంట్ కూడా సంతకం చేయలేదు. ఆక్టోపస్ సినిమా విషయంలో ఏదైనా ఇష్యూ ఉంటే అది నిర్మాతల మధ్య విషయం, నాతో సంబంధం లేదు. నాకు ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ సంస్థ నుంచి ఇప్పటివరకు వచ్చిన మొత్తం 15 కోట్ల 82 లక్షలు మాత్రమే. అవి అడ్వాన్సులు కావు. అవి హనుమాన్ సినిమాకు గాను నాకు రావాల్సిన షేర్ అమౌంట్. అది కూడా పూర్తిగా ఇవ్వలేదు. ధీరా సినిమాకి ఇచ్చిన కోటి కూడా టీజర్ డైరెక్షన్ ఫీజు మాత్రమే, సినిమా డైరెక్షన్ కోసం కాదు. హనుమాన్ సినిమా 295 కోట్లు కలెక్ట్ చేసినప్పటికీ అందులో నుంచి నాకు రావాల్సిన వాటా ఇవ్వకుండా ఆ డబ్బును ఇతర సినిమాలైన డార్లింగ్, సంబరాల ఏటిగట్టు, బిల్లా రంగా బాషాకి వాడుకున్నారు. నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా చాలా తప్పు ఆరోపణలు చేస్తున్నారని చెప్పుకొచ్చాడు. అలాగే తాజాగా సోషల్ మీడియాలో ప్రశాంత్ వర్మ అధికారిక ప్రెస్ నోట్ పోస్ట్ చేయగా అందులో ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ సంస్థ చేసిన ఫిర్యాదు గురించి మీడియాలో వస్తున్న వార్తలు నా దృష్టికి వచ్చాయి. ముందుగా ఇలాంటి ధృవీకరించని వార్తలు ప్రచారం చేయడాన్ని నేను ఖండిస్తున్నాను. ప్రైమ్ షో సంస్థతో ఉన్న వివాదం ప్రస్తుతం తెలుగు ఫిల్మ్ డైరెక్టర్స్ అసోసియేషన్ మరియు తెలుగు ఫిల్మ్ ఛాంబర్ పరిశీలనలో ఉంది. వారు పూర్తి విచారణ జరిపి తుది నిర్ణయం తీసుకుంటారు. నాపై వచ్చిన ఆరోపణల్లో ఎలాంటి నిజం లేదు. అవి పూర్తిగా నిరాధారమైనవి, అసత్యమైనవి. కాబట్టి మీడియా మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అసంపూర్ణమైన వార్తలను ప్రచారం చేయకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నానంటూ సోషల్ మీడియాలో ఇలా రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వివాదం సోషల్ మీడియాలో తెగ చర్చనీయాంశమైంది. ఒకవైపు నిర్మాత ఆరోపణలు, మరోవైపు దర్శకుడి సమాధానం. ఎవరి మాట నిజమనేది ఇప్పుడు ఫిలిం ఛాంబర్ విచారణ తర్వాతే తేలనుంది. మరి ఈ వివాదంపై మీ అభిప్రాయం ఏమిటి?
మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పక చెప్పండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Movie Updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.